అండి, నేను మీ Tejasri. Welcome back to my channel. ఉదయాన్నే బిజీగా ఉన్నా కూడా ఎనర్జీగా ఉండాలనుకుంటున్నారా? అయితే ఈ రోజు నేను మీకు చూపించబోతున్నది ఒక హెల్దీ, టేస్టీ మరియు ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇచ్చే రాగి స్మూతీ. ఇది ఉదయాన్నే తాగితే రోజంతా మనం ఫుల్ యాక్టివ్గా ఉంటాము. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్లోకి ఒక 2-3 చెంచాల రాగి పిండిని తీసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని ఎక్కడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకుని ఇలా కలుపుతూ సిమ్లోనే పెట్టుకుని బాగా దగ్గర పడే వరకు కలుపుకోవాలి. ఇలా దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఒక స్మూత్ పేస్ట్ లాగా మారుతుంది. ఇప్పుడు దీన్ని బాగా చల్లారనించుకోవాలి. తర్వాత ఒక బ్లెండర్లోకి ఈ రాగి మిశ్రమాన్ని తీసుకుని అందులోకి కొద్దిగా పాలు, ఒక 4 కిస్మిస్లను, ఇంకా ఒక చెంచాడు తేనె, ఇంకా ఒక అరటిపండుని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకుని మంచి స్మూతీ లాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం బ్లెండ్ అయిన తర్వాత ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకుని పైనుంచి కొద్దిగా చియా సీడ్స్ మరియు డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుందాం. మన ఇన్స్టెంట్ ఎనర్జీ రాగి స్మూతీ అయితే రెడీ. ఉదయాన్నే ఇలా ఒక గ్లాస్ రాగి స్మూతీ తాగితే రోజు మొత్తం మనకు ఎనర్జీ, హెల్దీ రెండు గ్యారంటీ. Thank you for watching.